నాలుగు లక్షలు ఇచ్చి డిపాజిట్ చేశాను నువ్వు చచ్చిపోయినా కానీ నాలుగు రూపాయలు కూడా తిరిగిదేవే నూటికి పన్నెండు రూపాయలు కొట్టి అంటే ఆశపడింది ఇల్లు మీద పది లక్షలు ఈ బ్యాంకులోనే వేశాను వేశాడు నువ్వేమో బేదా బిక్కి సొమ్ముతో బిస్లో నిల్లుకొని స్నానంట్లా జూబ్లీ హిల్స్ లో ఇంటికి ఎనభై వేలు అద్దించంట్లా అదంతా ఎవడు బాబు గారు సొమ్ము వారి నీ బంట బడా నీ బొచ్చుకి ఏసీ రూమ్ లో పెట్టి ఉండా బెంజికారులో నువ్వు ఒక్కడే సరదాగా తిరిగావు వాటర్ సంగతి వచ్చేసరికి నీకేమో పది కోట్లు మా అందరికి రెండు కోట్ల ఇది ఎక్కడి సార్ నేను బిస్నరీ వాటర్ తో స్నానం చేసి మంత్లీ ఎనభై వేల రెంట్ గల ఇంట్లో ఉంటేనే నా హోదా చూసి పిచ్చి జనం మన డిపాజిట్ చేశారయ్యా ఉత్తిని మీ అందరికి వాటాలు పంచిస్తున్నానయ్యా అదేంటి సార్ అలా మాట్లాడతారు ఆర్బిఐ పర్మిషన్ మా బావమరిది తిప్పించలా మీకు తలా ఒక పని అప్పగించాను అలాగే వాటాలు పంచిచ్చాను ఇప్పుడు పాస్పోర్ట్ లో వీసాలు తెప్పిస్తున్నాను మినిస్టర్ గారికి క్యాష్ ఇచ్చేసిన సారు ఆయన ఏ సార్లు పాస్పోర్ట్లు ఇచ్చిండ్రు జనం ఎక్కువగా లొల్లి పెడుతుండ్రంట పోలీసు వాళ్ళు మన కోసం గాలిస్తుండ్రంట మనకి ఎస్కార్ట్ గా హైదరాబాద్ దాదాన్ని మినిస్టర్ గారు చాలా సిన్సియర్ అయ్యా చక్కగా తింటాడు బాగా పనిచేస్తాడు దాదాలు వచ్చిన్నారు వెళ్ళండి వీళ్ళు ఆఖరించండి ఏమైనా మన వాడి మాట అంటే మాటే Gracias. ్ గాంధీనగర్ సెకండ్ స్ట్రీట్ ఓల్డ్ బంగ్లాలో లో ఖుషీ బ్యాంక్ చైర్మన్ ని డైరెక్టర్ ని ట్రేస్ చేశాను జీడీ ఎంట్రీతో వచ్చి సీన్ ఆఫ్ ఎఫెన్స్ లో క్రైమ్ నంబర్ ఎఫ్ఐఆర్ పూర్తి చేయి చైర్మన్ ఎస్కేప్ అయ్యాడు వాడు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలుసు ఓకే ఎక్స్క్యూజ్ మీ మీ హౌస్ కొంచెం సర్చ్ చేయాలి అంటవా యువర్ రిన్సల్టింగ్ టోటల్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అసలు చిత్రం గాంధీవాదిని నా ఇంటికి వచ్చి చర్చింగా నా ఒంటి మీద ఏముంది గద్దరు గాంధీ గారు పాటని గద్దరు మాటని వదలని ఓన్లీ వన్ రాజకీయ నాయకుని హోల్ ఇండియాలో నేను ఒక్కనే ఉన్నాను నమ్మమంటారా నమ్మే తీరాలి ఎందుకంటే నేను వేసుకున్నది గద్దరు నువ్వు వేసుకునేది కాకి ఆ తర్వాతే కా వస్తుంది కా ఎప్పుడు గొప్పే నేను పుట్టడం స్వతంత్రం రావడం ఒకే రోజు అదే నెల అది ఆగస్ట్ అండి ఆగస్ట్ ఆ ఆగస్ట్ ఏ తారీఖు ఫిఫ్టీ ఆ పదిహేను ఆగస్టు పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటలకి నేను పుట్టాను ఆ తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మొట్టమొదటిసారిగా నేను అరెస్ట్ అయ్యాను జయాంధ్ర ఉద్యమంలో రైలు రోకా చేస్తూ రెండోసారి అరెస్ట్ అయిన ఘన చరిత్ర నాకుంది అవన్నీ ఓకే సార్ మిమ్మల్ని చంపడానికి టెర్రరిస్టులు బాంబులతో ఇంట్లో ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే సర్చ్ చేయడానికి వచ్చాం అందులోనూ సూసైడ్ స్క్వాడ్ ఉన్నారు ఇప్పటికే చాలాసేపు సుత్తి కొట్టి నా టైం వేస్ట్ చేశారు ఒక పోలీస్ ఆఫీసర్ లా మిమ్మల్ని కాపాడుకోవడం నా ధర్మంగా ఆవిడ చెప్తున్నాను వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇది నా లాస్ట్ ఎల్లుట్ అవుతుంది గుడ్ బై పదవి లేకపోయినా ఎవరా నువ్వు

నీ భార్య పనోళ్ళ ముందు నిన్ను తిట్టకూడదా ఇంకా ఎక్కువ మాట్లాడితే పచ్చి బూతులు దడతాను ఏంటి స్వాతంత్రం వచ్చిన రోజు నువ్వు పుట్టావా స్వాతంత్రం వచ్చిన డేటే తెలియలు పదవుల్లో ఉండబట్టే దేశం విశాఖపట్నం బ్రోత్ లౌస్ నడుపుతూ పట్టుబడి విశాఖ ఉక్కు మూమెంట్లు అరెస్ట్ అయ్యావా

నువ్వు కద్దరు నే కాకియా కా తర్వాత కా వస్తుందా కా అంటే కాదురా కా అంటే కరము అంటే గాడిదా అని అర్థం కాదంటే ఈసారి తేడా చేసావో అసెంబ్లీలో కాదు జైల్లో తోశారు సన్నీయో

తాతయ్య దొరికిపోయాను ఏనానా ఏమైంది లక్కల్లో లెవనే వచ్చాయి ఈ వన్ సెవెన్ చేస్తే సెవెంటీ వన్ అవుతుంది తాతయ్య దీని కూడా సెవెన్ చేస్తే సెవెంటీ సెవెన్ అవుతుంది అమ్మ బడవా రేయ్ ఈ తెలివితేటలు నీకు లెక్కల్లో ఉంటుంటే వందకి వంద వచ్చేవి ఇక పదా ఏంట్రా నీకు లెక్కల్లో సెవెంటీ సెవెన్ మరి కింద లెవెన్ అని రాసింది ఏంటి అంకెల్లో దిద్ది అక్షరాల్లో దిద్దటం మర్చిపోయావా మాట్లాడవే చేసిన తప్పుకు పది గుంజులు తీ తీ కాఫీ రెడీ నీ కొడుకేం చేశాడో చూసావా తెలుసు పోనీలేండి ఏదో చిన్నవాడు కదా బా సరదా చేస్తుంటాడు అలా చెప్పమాడికి సరదానా సరదా ఏంటి ఎవడైనా మోడల్ చేసి స్టేషన్కి వచ్చి సరదాగా చేసినట్టు వదిలేస్తావా ఏ లేరా లే కోనిలేరా చిన్న పిల్లడు ఇప్పుడు చిన్న పిల్లడాని వదిలేస్తే పెద్దయ్యాక ఖచ్చితంగా చెడిపోతాడు తీరా తీరా గుంజళ్ళు నిజానికి ఆ మార్కులు మార్చింది నేను కొని నేను గుంజలు తీనా చూడండి తప్పు చేసిన వాళ్ళే శిక్ష అనుభవించాలని హెడ్ మాస్టర్ గారు రిటైర్ అయినా మీరేగా నాకు చెప్పింది ఇప్పుడు ఇద్దరు తీయండి రా నేను దేన్నైనా భరిస్తాను గానీ మోసం చేయడాన్ని మాత్రం సహించను ఆ పాటలు నాకే తెలుసు 12 6 నమస్తే అన్న నా పేరు సోబరాజ్ వీడు బాలరాజ్ వీడు జయరాజ్ మేం ముగ్గురం తనరాజ్ తమ్ముళ్ళం ఓహో అలాగా అదేంటన్నా మేము పవర్ ప్లాంట్ కోసం అప్లై చేస్తే మా ఇంటికే కరెంట్ సప్లై కట్ చేస్తానంట అవును మీరు బిల్లులు లెగ్గొట్టి రెండు కోట్ల రూపాయలు ఫ్రాన్స్కోకు బకాయి పట్టారు వైజాగ్ లో మీరు కాంట్రాక్ట్ తీసుకొని కట్టిన ఎలక్ట్రికల్ టవర్ కూలిపోయింది దాని కారణం చెత్త మెటీరియల్ యూజ్ చేయడమేనని ఇన్వెస్టిగేషన్ లో తేలింది అసలు మీలాంటి వాళ్ళు దొంగతనంగా కరెంట్ వాడడం వల్ల కోట్ల రూపాయల బిల్లులు ఎగ్గొట్టడం వల్ల ట్రాన్స్కోకు నష్టం వస్తుంది ఆ నష్టాన్ని పూరించడానికి మేము కరెంట్ ఛార్జీలు పెంచాల్సి వస్తుంది సబరవుతుంది ఎవరో తెలుసా నిరుపేదలు క్యాష్ ఎంత చెప్పు నేను కమిషన్ తీసుకునే బ్రోకర్ ని కాదు ఎలక్ట్రిసిటీ బోర్డు పవర్ ఏంటో నీకు తెలియదు సిటీలో చిటికేస్తే నీ స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫార్మర్థాలు అయిపోతుంది ఆఫ్టర్ ఆల్ నీ ట్రాన్స్ఫర్ ఎంత నువ్వేలా తారీఖు రావో మేము చూస్తాం బిజినెస్ ఆఫీసర్ ఎక్కడ ఉన్నారు ఈ రోజు ఆఫీస్ రాలేదు సార్ సెల్ఫ్ ఫోన్ చేయి ఓకే సార్ లైన్ లో ఉన్నారు సార్ హలో బలరామ్ అర్జెంట్ గాంధీనగర్లోని గాంధీనగర్ ఇంటి మీద రైట్ చేయండి రెండు కోట్ల రూపాయలు కరెంట్ బిల్లు కట్టే వరకు వాటి ఇంట్లో సప్లై ఉండడానికి వీలు లేదు పిల్లిని హిందీలో బిల్లి అంటారు కుక్కని కుత్తా అంటారు ఏ మాటలు రవి హిందీ మాట్లాడి కుక్కని హిందీలో కుత్తా అంటారు వచ్చిందిలే తర్వాత ఏంటో చెప్పరా కుత్తే కుత్తే మీకు హిందీ పాఠాలు చెప్పడం మొదలెట్టి ఆరు నెలలైంది ఇప్పటికి ఒక్క పదం వచ్చింది ఎన్నాళ్ళుగా ఈ అడ్డనామాలు ఇంటికెళ్ళేసరికి పంగనామాలుగా మారిపోతున్నాయే గాని ఒక్క ముక్క కూడా మీకు వంటపడ్డలేదు అన్ని పూతుమాటలైతే హిందీ భాషని ఈ పాటికి ఎరగదీసి ఉండేవాళ్ళు ఇప్పుడు హిందీలో అసలే ఉక్కపోతే అల్లాడుతుంటే ఇప్పుడు హిందీలోని గోలేంటరా అయినా ఈ టైంలో కరెంట్ తీసాడేంట్రా అవును ఇక మీ ఇంట్లో ఏ టైంలోనూ కరెంట్ ఉండదు ఎవరు నువ్వు నేను విజిలెన్స్ ఆఫీసర్ని త్వరగా ఫీజులై అతను వచ్చింది ఫీజులు వేయడానికి కాదండి మీ ఫీజులు వేయడానికి ఏంట్రా చూడండి ట్రాన్స్కోకు మీరు కోట్లాది రూపాయలు బకాయి పడ్డారు సో మీ ఇంటికి ఫ్యాక్టరీకి కరెంట్ బంద్ చేసాం ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను ఈ లోపల మొత్తం బిల్లు పే చేశారా సరే లేదంటే మిమ్మల్ని అరెస్ట్ చేయించి జైలుకి పంపించాల్సి వస్తుంది జాగ్రత్త ఇట్స్ మై ఫైనల్ వార్నింగ్ పవర్ ఆఫీస్ లో పని చేస్తున్నాను కదా అని నీ పవర్ నా దగ్గర చూపించుకో బ్రెయిన్ పవర్ తో ప్లాన్ చేయడం విల్ పవర్ తో ఢీ కొనడం విల్ పవర్ తో విన్ చేయడం మా స్పెషాలిటీ హలో నువ్వు నాకు 24 అవర్స్ టైం ఇస్తే నేను నీకు 24 సెకండ్స్ టైం ఇస్తున్నా తీసిన ఫీజల్ని మళ్ళీ పెట్ట పెట్టించకపోతే ట్రాన్స్‌ఫార్మర్ బద్దలు అవుతుంది ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళావ్ నీ డెడ్ బాడీ వెళ్తుంది ఆ వీడితో మాట్లాడేంట్రా కరెంట్ తోడు కదా షాక్ ఇచ్చి చంపేయండి పవర్ కట్టానా ఓ పవర్ లో ఉన్నది మనవాడే తల్వారే వంట కొంత ఖర్చు అంతా నా సర్వీస్లో నీలాంటావలని చాలా మందిని చూశాను యాండి ఎందుకండి స్పీడు కొంచెం స్లోగా వెళ్ళచ్చు కదా నాది స్లోగా వెళ్ళే వైస్ కాదు నిదానంగా వెళ్తే సినిమా అందదు చూసావాడు ఎందుకు వీడు వాడికి అన్ని మీ బుద్ధి లేక నవ్వింది చాలు సరిగా డ్రైవ్ చేయండి తగలే ఆయన జాగ్రత్తగా వెళ్ళొద్దు ఇప్పుడేం కాలేదు కదా ఒకవేళ అయ్యుంటే మీకు కూడా చెప్తూనే ఉన్నాను అంత స్పీడ్ వద్దు అని ఏమా రోడ్ క్రాస్ చేసేటప్పుడు అటు ఇటు చూసుకోవద్దు తప్పు నాదే నన్ను ఒప్పుకుంటున్నానండి పోలీసులకు కంప్లైంట్ మాత్రం ఇవ్వద్దు నాకు పోలీసులు అంటే చాలా భయం నీ ఎదురుగానే పెద్ద పోలీస్ ఆఫీసర్ ఉంది శాంభవి ఐపిఎస్ నైస్ మీటింగ్ యు మ్యామ్ నా పేరు కీర్తి బేసికల్ గా మోడల్ అప్పుడప్పుడు డాన్స్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటాను ఎస్ మిమ్మల్ని ఎక్కడో చూశాను అనుకుంటున్నాను మొన్న మీరు కళాక్షేత్రంలో డాన్స్ చేశారు కదా అవును ఆ శాంభవి షీఈ్ అ వెరీ గుడ్ డాన్సర్ బై ద బై ఐ యామ్ చైతన్య ఐఏఎస్ హలో వీడి మా అబ్బాయి విజ్జు హాయ్ ఏంటి బుజ్జి ఎవరు లేని నాకు మీలాంటి మంచి అక్కయ్య ఉంటే నన్ను దారిలో పెట్టుండేది ఎవరు లేరని ఎందుకు అనుకోవాలి మేమందరం ఉన్నాం డోంట్ వరీ నా ఫ్రెండ్ కోసం తప్పకుండా వస్తానండి అదేనండి మీ ఓన్లీ సన్ ఇక్క నాకు ఫ్రెండ్ వస్తానండి ఏదైనా కనిపెట్టిన వాళ్ళని సైంటిస్ట్ అంటారు నీకు తెలిసిన సైంటిస్ట్ పేరు చెప్పు మా మమ్మీ మీ మమ్మీ సైంటిస్టా మరి నన్ను కనిపెట్టింది చూసా వీడి తెలివి నా బంగారు కొండ హాయ్ డాడీ ఎరా ఇంత లేట్ అయింది పనుండి ఏంటి కొడుకు తెగ ముద్దులేటేస్తున్నా వీడు నా ఆరో ప్రాణం తను నువ్వు మంచి పోలీస్ ఆఫీసర్ వే కాదు మంచి భార్యవి అంతకు మించి మంచి తల్లివి నేను మంచి ఆఫీసర్ అనిపించుకున్నానే కానీ మంచి భర్తని మంచి తండ్రిని అని అనిపించుకోలేకపోతున్నాను అందుకనే ఇవాళ నా పేరు మీద ఉడికి చేయించారా కాదు యాభై లక్షలకి ఇన్సూరెన్స్ చేశాను